హాయ్ ఫ్రెండ్స్, మీ సిక్కోలు చైతన్యం అనేక కార్యక్రమాలు, అనేక ముఖ్యమైన విషయాలు మీకు ఎల్లప్పుడూ అందిస్తున్నటువంటి సిక్కోలు చైతన్యాన్ని సబ్స్క్రైబ్ చేయండి. శ్రీకాకుళం మున్సిపల్ కమిషనర్ ప్రభుత్వ కార్యక్రమాలకు పాత్రికేయ మిత్రుల కంటే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్స్ కి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారనేది అందరికీ తెలిసిన నగ్న సత్యం. చాలా సంతోషం. social media public life లో ఒక ప్రధాన భాగం అయింది. కానీ ఇక్కడ అయిన వారికి ఆకుల్లోనూ కాని వారికి కంచాల్లోనూ వడ్డిస్తున్నారనేది ఆరోపణ. ఇది చాలా దారుణం. ఏదైనా పాత్రికేయ వృత్తి కానీ social media కానీ ప్రజల పక్షాన పనిచేస్తూ ప్రజల సమస్యల పరిష్కారానికి వేదిక కావాలి. సామాన్యుల పట్ల యువజన విద్యార్థి సంఘాల అభివృద్ధిని కాంక్షించేదిగా ఉండాలి. ప్రభుత్వ తొందరపాటుతో చేసిన తప్పును ప్రజల తరపున ఎత్తి చూపి సరిదిద్దే ప్రయత్నం చేయాలి. అంతేకాని ఒక పార్టీకో ఒక ప్రభుత్వానికో జెండా మోసే ప్రక్రియ చేయకూడదు. ఇప్పుడు సిక్కోలు చైతన్యం అనునిత్యం ప్రజా సమస్యల మీద ప్రజలను చైతన్యం చేస్తూ ప్రజల పక్షాన్ని నిలబడినందుకు కేసులు, బెదిరింపులు ఎన్ని చేసినా తగ్గేదే లేదంటూ నిలబడితే జిల్లా అధికారులు సిక్కోలు చైతన్యానికి ఏ కార్యక్రమాలకు ఆహ్వానించకపోవడం వారి విజ్ఞతకే వదిలేద్దాం. కానీ ప్రజలకు తెలియజేయాలనేదే నా సంకల్పం, నా ఆలోచన. social media అంటే జిల్లాలో వందలాది మంది ఇన్ఫ్లుయెన్స్ ఉన్నారు. అలాగే అనేక రకాల వేదికలు ఉన్నాయి. వారెవ్వరూ కూడా ప్రభుత్వ కార్యక్రమాలకు అర్హులు కారా అనేదే నా ప్రశ్న. అసలు అధికారులు ఏ ప్రాతిపదికన social media ప్రతినిధులను ప్రభుత్వ కార్యక్రమాలకు ఆహ్వానిస్తున్నారని మీడియా ప్రతినిధులు, social media ప్రతినిధులు ఈ రోజు ఈ జిల్లా అధికారులను ప్రశ్నిస్తున్నారు. ఇదే సిక్కోలు చైతన్యం ఆలోచన. అది ప్రజలకు తెలియచేయాలనేదే నా సంకల్పం. మీ పివి రమణ. ప్రజల కోసం ప్రశ్నించే గొంతుక మీ సిక్కోలు చైతన్యం.